ఉగాది స్పెషల్ పూర్ణం బూరెలు. పూర్ణం బూరెలు ఎప్పుడు చేసినా పైన క్రిస్పీగా, క్రంచీగా, లోపల జ్యూసీ జ్యూసీగా రావాలంటే నేను చెప్పబోయే చిన్న చిన్న టిప్స్ కరెక్ట్గా ఫాలో అయ్యారంటే పూర్ణం బూరెలు పర్ఫెక్ట్గా వచ్చి తీరుతాయి. మరి ఆలస్యం చేయకుండా ప్రతి ఒక్కరికి ఫస్ట్ టైం చేసేవారి కోసం, బిగినర్స్ కోసం ఈజీగా అర్థమయ్యేలా ఈ వీడియోను షేర్ చేస్తున్నాను. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మరి ఆలస్యం ఎందుకు, వెంటనే ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ఈ వీడియో ఫుల్గా వాచ్ చేయాలనుకుంటే కింద ఉన్న టైటిల్ని క్లిక్ చేసి ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఈ పూర్ణం బూరెలతో పాటు నేతి బొబ్బట్లు, సొజ్జ పోలెలు ఇలా రకరకాల ఉగాది స్పెషల్ రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్లోకి వెళ్ళి చూడండి. అంతేకాకుండా పోలేలు చేయరాని వాళ్ళు, అంటే బొబ్బట్లు చేయరాని వారి కోసం చాలా ఈజీ టిప్తో స్వీట్ షాప్ స్టైల్లో పర్ఫెక్ట్గా అలానే రావాలంటే నా వీడియోను ఒక్కసారి చూసి ఈ ఉగాది పండగకి ట్రై చేయండి. దీనితో పాటు సాంప్రదాయకమైన పద్ధతిలో ఉగాది పచ్చడి, కట్టుచారు ఈ రెసిపీస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. Thanks for watching.